శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు ఒక చిన్న పరిహారం గురించి నేను మాట్లాడడానికి రావడం జరిగింది. నవరాత్రి లోపల ప్రతి ఒక్కరికి 9 రోజులు పూజించుకోవడం కుదరలేకపోవడం వచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి పరిస్థితి వేరే వేరేలా ఉంటుంది కదా. ఎందుకంటే నేను మాట్లాడుతున్న పరిస్థితి వేరు, నేనున్న చోటు పరిస్థితి వేరు, మీరున్న చోటు పరిస్థితి వేరు. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే ప్రకృతి విపత్తుల వల్ల, ఏంటి ప్రకృతి విపత్తుల వల్ల అందరికీ అన్ని కుదరవు. కాబట్టి మనం అందరినీ అన్ని చోటు బలవంతం చేయలేము. కానీ ఈ 9 రోజుల్లో కనీసంలో 9 రోజులు చేయలేకపోయినా కూడా ఆఖరి 2 రోజులు ఉంటాయి, ఆఖరి 3 రోజులు ఉంటాయి, ఆఖరిది ఒక రోజు ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని పూజించాలి. అది ఎలా ఏ విధంగా అని మనం మాట్లాడుకుందాం. అంటే నేను విధి విధానం చెప్పను, ఓన్లీ ఏంటంటే ఏది చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది అంటే నాకు తెలిసిన వరకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా, తెలుసుకోండి. ఓకే, నవరాత్రుల లోపల శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది ఏంటంటే 9 రోజులు అమ్మవారిని విశేషంగా విశేష మంత్రాలతోటి ఆరాధన చేయడం అని చెప్పడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల 9 రోజులు కుదరలేకపోయినట్లయితే, ఇప్పుడు కారణాలు చాలా ఉంటాయి. ఇంట్లో కుదరలేకపోతే, ఇంట్లో అంటుముట్టు సరిగ్గా లేకపోయినట్లయితే, ఇంట్లో పరిస్థితి వాతావరణం సరిగ్గా లేకపోయినట్లయితే, లేకపోతే మనం ఆరోగ్యం సరిగ్గా లేకపోయినట్లయితే, కారణాలు ఏవైనా ఉండగలుగుతాయి. ఇదని నేను చెప్పలేను, ఈ కారణం వలన మీకు చేయలేకపోవడం అని చెప్పలేను నేను. ఏదైనా కారణం ఉండగలుగుతుంది. కానీ నవరాత్రులు 9 రోజులు కుదరలేకపోయినట్లయితే 5 రోజులని చెప్పారు. 5 రోజులను పూజ చేయమని చెప్పారు. లలిత పంచమి నుంచి మొదలు పెడతారు. ఓకే, 5 రోజులు పూజ కూడా కుదరలేకపోయినట్లయితే 3 రోజులు పూజను చేయమని చెప్పారు. సప్తమి, అష్టమి, నవమి. ఏంటి? సప్తమి, అష్టమి, నవమి, ఈ 3 రోజులు పూజను చేయమని చెప్పారు. ఈ 3 రోజులు కనుక మీకు కుదరలేకపోయినట్లయితే ఒక్క రోజైనా పూజ చేయండి. అది నవమి రోజున, నవమి తిథి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు పూజ చేయమని చెప్పడం జరిగింది. ఈ రోజు పంచమి కాబట్టి ఈ రోజు కొందరు పూజించుతున్నారు, నేను కాదనను. కానీ విశేషంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి భారతం లోపల ఎక్కువ కనుక మీరు చూసుకున్నట్లయితే శక్తులు 3 ప్రకారాలుగా కనబడుతుంటాయి. వాక్కు, ధనము, శక్తి. వాక్కు, ధనము, శక్తి ఏంటంటే వాణి, ధనము, అలాగే శక్తి ఏదైతే మనం చూస్తాం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ ప్రకారంగా శక్తి అయితే ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పని అనుసారంగా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో చేస్తున్నామో ప్రతి దానిలో వాళ్ళ శక్తి సంచరించుతూనే ఉంది. ప్రతి దానిలో నేను మాట్లాడే మాట లోపల కావచ్చు, మీరు చూసే చూపులో కావచ్చు, మీరు తినే అన్నంలో కావచ్చు, ప్రతి దానిలో ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఈ త్రిదేవి నుంచే వస్తుంది. ఈ త్రిదేవి దేవతల నుంచే ఈ మీకు శక్తి అయితే చూస్తున్నారు, శక్తి అయితే మీ దగ్గర వస్తుంది. కానీ 3 రోజులు ఆఖరి రోజులు ఏవైతే ఉంటాయో సప్తమి, అష్టమి, నవమి, ఈ 3 రోజులు ప్రత్యేకంగా నేను ఒక రెమెడీ అంటే ఒక చిన్న మంత్రం చెప్తాను. మామూలుగా మంత్రం ఇలా చెప్పకూడదు, కానీ మంత్రం చాలామంది చేశారు, రిజల్ట్ పొందారు. లాస్ట్ ఇయర్ కూడా చెప్పడం జరిగింది, కానీ లాస్ట్ ఇయర్ మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ అంతమంది లేకుండే కాబట్టి ఈసారి కొద్దిగా పెరగడం వల్ల అందరికీ అర్థం అవ్వాలి, అందరు ఎంతో కాస్త కొద్ది చేయడంగానే ప్రయత్నించండి. దీని రిజల్ట్ అయితే ప్రతి ఒక్కరు చేశారు, చూశారు కూడా, అని ఈ సంవత్సరం కూడా వాళ్ళు చేస్తున్నారు. కానీ ఏంటంటే ఈసారి కొద్దిగా నేను చెప్పబోయే వస్తువు ఏదైతే ఉంటుందో ఆ వస్తువు ఈసారి మీకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. అందుబాటులో ఉండే అవకాశం అయితే లేదు. కావాల్సింది ఏంటంటే ఒక వస్తువు మనకు కావాల్సింది ఏంటంటే బిల్వ ఫలం. బిల్వ ఫలం మనం ఏదానికి శ్రీఫలం అంటారు. బిల్వ ఫలానికి శ్రీఫలం అంటారు. మారేడు కాయ ఏదైతే ఉంటుందో మారేడు కాయో అది రెండు అటాచ్ అయి ఉండాలి. రెండు అటాచ్ అయి ఉండాలి, ఒక్కదానికొకటి తగిలి ఉండాలి. అమ్మ వారికి విశేషంగా ఈ మారేడు ఫలాలు ఏవైతే ఉన్నాయో లక్ష్మ్యా స్తనక ఉత్పన్నం మహాదేవస్య చ ప్రియం అని చెప్పడం జరిగింది. బిల్వ అష్టకం లోపల ఇది మంత్రం ఉన్నది. మహాలక్ష్మ్యాశ స్తనక ఉత్పన్నం మహాదేవస్య చ ప్రియం. బిల్వ వృక్షం, బిల్వ చెట్టు, మారేడు దళం ఇవి ఏవైతే ఉన్నాయో లక్ష్మీ అమ్మవారి నుంచి రావడం జరిగింది. అందుకే దీన్ని శ్రీఫలం అంటారు. బిల్వ ఫలాన్ని శ్రీఫలం అంటారు. ఈ శ్రీఫలాన్ని 3 రోజులు పూజించాలి. ఈ శ్రీఫలాన్ని 3 రోజులు పూజించాలి. ఇది ప్రత్యేకంగా నేను ఆర్థిక పరంగా చెప్తున్నాను, ఎందుకంటే finance is very important in our life this time. డబ్బు చాలా అవసరము. అది కనుక మీకు దొరికినట్లయితే మార్కెట్లో కావచ్చు, లేకపోతే మీ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చెట్టు ఉన్నా కూడా పర్వాలేదు. ఆదివారం రోజు వెళ్ళండి, చెట్టుని పూజించండి. మరుసటి రోజు అంటే సప్తమి రోజు మీరు ఆ వృక్షం నుంచి ఆ కాయ మీరు తెస్తున్నట్టు అమ్మవారికి ముందుగానే మీరు నివేదన చేసిరండి. కాదు మీరు మార్కెట్ నుంచి కొనుక్కొస్తున్నారంటే ఇంకా తెచ్చిన తర్వాత కాయని పూజించండి. అంటే పంచోపచార పూజ చేయండి, దాన్ని కొద్దిగా శుద్ధీకరణ చేసుకుని దాన్ని పూజించండి. చేయాల్సింది ఏంటంటే ముందు చెప్తా వినండి. ఒకటి రెడ్ కలర్ బట్ట తీసుకోండి. రెడ్ కలర్ బట్ట ఒక చౌరంగ్ పైన వేసి పెట్టండి. దానిపైన ఆ కాయ ఏవైతే అటాచ్ ఉంటాయో 2 కాయలు అటాచ్ దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని పంచోపచారంతో పూజించండి. పూజించిన తర్వాత దాని ముందు నెయ్యి దీపంతా పెట్టండి. నెయ్యి దీపంతా పెట్టిన తర్వాత ధూపము దీపము కొద్దిగా ఇంట్లో బెల్లం ఉన్నట్లయితే బెల్లం నైవేద్యం పెట్టండి. దాన్ని మీరు సాక్షాత్ మహాలక్ష్మి అనుకొని పూజించండి. ఏంటి, దాన్ని పూజించేటప్పుడు మీరు సాక్షాత్ మహాలక్ష్మి అనుకొని పూజించండి. ఏదో ఒక కాయ తెచ్చాము పెట్టాము పూజించామని కాకుండా సాక్షాత్ మహాలక్ష్మి అమ్మ స్వరూపం అనుకోండి. మన శాస్త్రంలో మన ధర్మంలో చెట్టుని కూడా దేవుడిలో మనం పూజించుతుంటాము. ఆ చెట్లు దేవుళ్ళు పూజించినట్లయితే దానికి వచ్చిన కాయలు పండ్లు ఆ దేవుడి స్వరూపమే ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా మీరు పూజించండి. ఆ పూజించిన తర్వాత ఒక మంత్రం చెప్తా. ఈ మంత్రం చాలా విశేషంగా ఉండబోతుంది. కొందరికి కాయ దొరికినట్లే చేయండి, లేకపోతే కాయ లేకపోతే ఏం చేయాలి అది కూడా చెప్తా వినండి.
ఆ రోజు అంటే సప్తమి, అష్టమి, నవమి రోజు ఈ 3 రోజులు చేయాల్సిన విశేషమైన ఆరాధన ఉంది. మార్నింగ్ తొందరగా ఇది పూజ చేసి అంటే మీరు పంచోపచార పూజ చేసిన తర్వాత ఓం శ్రీం నమః. ఏం చెప్పాను? ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః. మహాలక్ష్మి బీజమంత్రం శ్రీం నమః. ఇది ఆ రోజు ఏంటి? ఇది ఆ రోజు 3 రోజుల కోసం 51 జపమాల, 51 జపమాల, 51 జపమాల. అంటే ప్రతిరోజు మీరు 51 జపమాలలు చేయాలి. ఇలా వరుసగా 3 రోజులు చేయాలి. సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు మీరు చేయాల్సిన ఇది విధానం. ఇది చేసిన తర్వాత 9 రోజు అంటే మూడో రోజు అయిపోయిన తర్వాత ఆ కాయ ఏదైతే ఉంటుందో మొత్తం దాన్ని ఒక పోట్లిగా తీసుకొని కట్టి అది మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో ఆ చోటు పెట్టండి. లేకపోయినట్లయితే మీ ఇంట్లో దేవుడు గది కనుక ఉన్నట్లయితే ఆ దేవుడి గదిలో పెట్టండి. ప్రతిరోజు దాన్ని ధూపం చూపిస్తూ ఉండండి, చాలు, ఇంతే. ఇప్పుడు పాయింట్ ఏం తెలుసా? ఇప్పుడు ఎవరికైతే ఈ కాయ బిల్వ ఫలం దొరకదో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక పని చెప్తా వినండి. ఒకటి రావిది ప్లేట్ తెచ్చుకోండి, దానిపైన మొత్తం పసుపుతోటి ఇది చేసి పెట్టండి. దాని లోపల శ్రీం బీజాక్షరం రాయండి. బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సిన విధి, ఎవరికైతే ఆ కాయ దొరకదో వాళ్ళ కోసం చెప్తున్నా. రావి ప్లేట్ పైన మొత్తం పసుపు చల్లి అందులోపల శ్రీం బీజాక్షరం రాయండి. ఆ శ్రీం బీజాక్షరాన్ని మీరు పూజించండి. ఆ బీజాక్షరానికి అమ్మవారి స్వరూపం అనుకొని దాన్ని పంచోపచార పూజించేయండి. దానికే నైవేద్యం పెట్టండి. 3 రోజులు దాన్నే పూజించండి. 3 రోజులు అయిపోయిన తర్వాత ఆ ప్లేట్ మొత్తం తీసుకొని మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో ఆ చోటు పెట్టండి. మీకు 2 పరిహారాలు చెప్పాను. ఒకటి, ఎవరికైతే బిల్వకాయ దొరుకుతుందో వాళ్ళు దాంతో చేయండి, లేకపోతే ప్లేట్లో కూడా చేసినా పర్వాలేదు. ఇంతకీ ప్లేట్ కొద్ది కొత్తది ఉంటే మరీ మంచిది, లేక పాతది ఉన్నా పర్వాలేదు నేను కాదనను, కానీ కొద్ది కొత్తది ఉంటే ఇంకా మంచిది. దేవుడికి యూజ్ చేస్తున్నారు కాబట్టి అది చేయండి. ఇది చేయాల్సిన ముఖ్యమైన విధి ఉండబోతుంది. విశేషంగా ఇది మహాలక్ష్మి ఆరాధన. ఎందుకంటే 9 రోజులు ఏవైతే విశేష ఆరాధన ఉంటే శక్తి పూజ అని నడుస్తుంటుంది. ఈ శక్తి పూజ 9 రోజుల లోపల ఆఖరి 3 రోజులు మీరు విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసినట్లయితే, నేను చాలా గట్టి చెప్తున్నా, ఎందుకంటే చాలామంది చేశారు. నేను ఒకసారి చేశాను నా జీవితం లోపల, నేను చిన్నప్పుడు చేశాను, ఇప్పుడు కూడా కొన్నిసార్లు కుదిరితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కాయలు దొరకట్లేదు, ఎందుకంటే అవి చెట్లు సిటీ లోపల కనిపించట్లేవు. పాయింట్ ఏంటంటే సిటీ లోపల చెట్లు కనపడవు, అవి ఎక్కడైతే పల్లెటూరు ఉంటాయో ఆ ఊర్లో కనపడతాయి. ఇప్పుడు మనం ఉన్న చోటు సిటీ కాబట్టి అక్కడ దొరికే అవకాశాలు ఎక్కువగా లేవు. కానీ ఎవరైతే పల్లెటూళ్ళు ఉంటారో వాళ్ళకి తప్పకుండా దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుదిరినట్లయితే తప్పకుండా చేయండి, లేకపోతే ఎవరైతే చేయగలుగుతారో వారికైనా ఈ వీడియో పంపించండి. కానీ ఈ బిల్వ ఫలాలు ఏవైతే ఉంటాయో విశేషంగా ఈ నవరాత్రుల లోపల దీని పూజ చాలా విశేషంగా ఉంటుంది. దీని లోపల శక్తి సంచరిస్తూ ఉంటుంది. దాన్ని కేవలం మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలు. ఏంటి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు చేయాల్సిన విధి ఉంది. అని ఎవరైతే 9 రోజులు కనకధార స్తోత్రం చేస్తున్నారో వాళ్ళు చేసినా పర్వాలేదు, వాళ్ళు చేసినా పర్వాలేదు, కానీ తప్పకుండా చేయండి. దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. మరి 3 రోజులు ఎవరికైతే పూజ కుదరదో మరి వాళ్ళు ఏం చేయాలి? ఆఖరు ఒక రోజు ఉంది, నవమి రోజు.
ఈ నవమి రోజైనా విశేషంగా పూజించండి అమ్మవారిని. ఆ రోజు ఏం స్తోత్రం చదువుకోవాలి, ఆ రోజు ఏం మంత్రం చదువుకోవాలి చూడండి. నవమి రోజు విశేషంగా చదవాల్సిన ఒకే మంత్రం ఏంటంటే నవారణ మంత్రం ఉంటుంది, అమ్మవారిది నవారణ మంత్రం. అది నేను ఇంతకుముందు సిద్ధ కుంజిక స్తోత్రం చెప్పను చూడండి, అందులో మూల మంత్రం అది నవారణ మంత్రం. ఆ మంత్రమైనా చేయండి, లేకపోతే ఆ ఒక్క రోజు 108 సార్లు సిద్ధ కుంజికా స్తోత్రం చదవండి నవమి రోజు. ఆ ఒక్క రోజు కనుక మీరు 108 సార్లు సిద్ధ కుంచికా స్తోత్రం చదివినట్లయితే 9 రోజులు చేసిన పూజ ఫలితం మీకు దక్కుద్ది. 9 రోజులు చేసిన పూజ ఫలితం దక్కుద్ది. కాబట్టి ఈ ఆఖరికి 5 రోజులు ఉన్నాయి, దీన్ని సరిగ్గా వినియోగించండి, మంచి పూజించండి. నాకు తెలుసు, ఎందుకంటే ప్రకృతి కొన్ని చోట్ల సహకరించట్లేదు. ప్రతి ఇంట్లో వర్షం అంతా పచ్చి పచ్చి అంతా తడి తడి ఉండడం వల్ల మనసు సరిగ్గా లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, మనసు సరిగ్గా లేదని ఖాళీగా కూర్చుని అది ఇది చేసుకునే కన్నా భగవంతుడి సేవలో కనుక మనం టైం కేటాయించినట్లయితే అది ఎక్కడో ఒక చోటు మనకు తప్పకుండా మంచి జరుగుద్ది. ఎందుకంటే మనుషుల్ని నమ్మే రోజులు కావివి. ఏంటి, మనుషులు నమ్మే రోజులు కావివి. అందుకే దేవుడిని నమ్మండి, ఆరాధించండి, దేవుడిని ఆరాధించండి. టైం అస్సలు వృధా చేసుకోకండి. ఏదో కాస్త తప్పకుండా ఎంతో కాస్త చేయండి, శ్రద్ధతో చేయండి. తప్పకుండా ఇందులో రిజల్ట్స్ మీరు చాలా ఎక్కువగా చూస్తారు. అండ్ నేను సొంతంగా చేశాను, చాలాసార్లు చేశాను, చిన్నప్పుడు చూశాను. ఇది మా గురుగారు ఒకసారి నాకు చెప్పడం జరిగింది, నేను మీకు చెప్తున్నా. తప్పకుండా చేయండి, దీని ఫలితాలు మీరు తప్పకుండా పొందగలుగుతారు. శ్రీమాత్రే నమః.